నమస్కారం. హరిప్రియ భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా శుభస్వాగతం. చాలామంది మాకు ఉత్తరాల ద్వారా, ఎస్ఎంఎస్ల ద్వారా, మెసేజ్ ద్వారా, వాట్సాప్ మెసేజ్ల ద్వారా అడుగుతున్నారు, గురువుగారు ఈ రోజుల్లో నెగిటివ్ అనేది బాగా ప్రచారం జరుగుతోంది, అదే మంచిగా అనుకుంటున్నారు అందరూ, ఎందుకని? తప్పుని ఎక్కువగా ఒప్పుగా మార్చేటటువంటి రోజులు వచ్చాయి, ఏమిటిది? ఎన్నో మంచి విషయాల్ని ప్రతి ఛానల్లోనూ ప్రసారం అవుతూ ఉంటాయి. దానికి కొంతమంది మంచిగాను మాట్లాడతారు, కొంతమంది కొద్దిగా వక్రభాష్యంగా మాట్లాడేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఈ నెగిటివ్ ఎందుకు వృద్ధి చెందుతోంది అని చాలామంది అడగటం జరుగుతుంది. కావున దానికి మేము ఈ రోజున సమాధానం చెప్పాలి అనేటువంటి ఉద్దేశంగా చెప్పడం. శాస్త్రం ఏం చెప్తున్నది అంటే, పెద్దల యందు గౌరవ భావన లేకపోవటము, పితృదేవతల యందు ముఖ్యంగా వారికి చేయాల్సినటువంటి విధి విధానాలు చేయకపోవటము, ప్రతి జీవి యందు దయాగుణము లేకపోవటము, అలాగే స్త్రీ యందు పరమ పవిత్రమైనటువంటి గౌరవ భావన లేకపోవటము, అలాగే పిల్లల యందు దయ కలిగి ఉండకపోవటము, అలాగే రాజు ఎందు కానీ, రాజు అంటే మనం పరిపాలించేటువంటి ప్రభుత్వం ఎందు కానీ, అలాగే మనం ఉద్యోగం చేసే చోట ఉద్యోగంలో మన పైన అధికారితో మనకు ఉండేటువంటి గౌరవ భావనలు ఇవన్నీ కూడా మనస్ఫూర్తిగా లేకపోవటం చేత ఇలాంటి నెగిటివ్ ఎనర్జీ సంభవిస్తుంది. అంటే ఏంటి, ఇప్పుడు ఒక కుటుంబం ఉన్నది, ఆ కుటుంబంలో నలుగురు మనుషులు ఉన్నారనుకుందాం. ఒక అమ్మా నాన్నకి నలుగురు పిల్లలు పుట్టారు. ఈ నలుగురు పిల్లలు కూడా చూడండి, మొదటి సంతానం పుట్టినప్పుడు ఏదో సంతానం పుట్టింది, ఏదన్నా స్థలం కొంటే వాడికి రేపు పొద్దున భవిష్యత్తులో ఉపయోగపడుతుంది అని తల్లిదండ్రులు ఆలోచన చేసి, మీకు అర్థమయ్యే భాషలో చిన్నగా నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, భాషలో మీకు చెప్పే విషయం ప్రయత్నం చేస్తున్నాను. ఒక మియాపూర్లో స్థలం కొన్నారనుకుందాం. మియాపూర్లో స్థలం కొని అప్పుడు వారికి అది కష్టమైనప్పటికీ కూడా పెద్ద సంతానం కలిగింది, మొదటి సంతానం, ఇప్పటి నుంచే జాగ్రత్త చేస్తే వారి భవిష్యత్తులో బాగుంటుందని వారి ఆలోచన బాగుంది, సంతోషకరమైనటువంటిది, శుభకరమైనటువంటిది. స్థలం కొన్నారు మియాపూర్లో. సరే, రెండో సంతానం కలిగింది. కలిగినప్పుడు ఆ సంతానానికి కూడా ఏదన్నా స్థలం కొనాలి అనే ఆలోచనతో అప్పట్లో వారు మియాపూర్కి పరిసర ప్రాంతాల్లో దగ్గరగా ఉన్నారు కాబట్టి దగ్గరగా చూసుకోవచ్చు మన స్థలం రోజు పోయి వచ్చినప్పుడు అని కొన్నారు.
అది ఆ రోజు జరిగిన ప్రయాణం. రెండో సంతానానికి వచ్చేసరికి కొంచెం అంటే మరి ఇద్దరు పిల్లలు రోజు స్కూల్కి పంపించేటువంటి ఫీజులు అవి ఇవి ఉంటూ ఉంటాయి. రెండో సంతానం వచ్చేసరికి కొంచెం దూరం అయినా పర్వాలేదు, ఏదో ఒక జాగా మన పిల్లాడికి ఉండాలి అనే ఉద్దేశంగా యాదగిరిగుట్టలో ఒక స్థలం కొన్నారు. మూడవ సంతానం కలిగింది. మూడవ సంతానం వచ్చేసరికి వాడికి కూడా ఏదన్నా స్థలం కొందాము అని పాపం ఆలోచన చేసి అప్పటిదాకా జమ చేసుకున్న డబ్బులన్నీ కూడా చేసుకుని కోకాపేట సైడ్ రేట్లు బాగా తక్కువ ఉన్నాయి అని ఆ కోకాపేట దగ్గర కొన్నారు. కాలం మార్పు వచ్చింది, పెరిగినది. కానీ తల్లిదండ్రుల ఆలోచన, ముగ్గురు పిల్లలకి సమానంగా మనం స్థలం కొన్నాం, 100 100 గజాలు. అమ్మయ్య, నా పిల్లలకి చక్కగా ఒక స్థలం ఉన్నది, ఏదో నేను దాచిన డబ్బులు నా చివరిలో ముగ్గురికి పంచుదాము అని ఆ తల్లిదండ్రులు చక్కగానే ఆలోచన చేశారు. వారి యొక్క ఆలోచన బాగుంది, వారు చేసిన పని బాగుంది, పిల్లల యొక్క క్షేమం గురించి వారు చేశారు. కానీ కాలక్రమంలో కోకాపేటలో ఉన్న 100 గజాలు 10 కోట్ల రూపాయలు అయ్యింది. యాదగిరిగుట్టలో ఉన్నటువంటి 100 గజాలు కోటి రూపాయలు అయ్యింది. మియాపూర్లోది 2 కోట్లు అయ్యింది. రేటు పెరిగి. కానీ తల్లిదండ్రులు కొన్నప్పుడు మియాపూర్లోది 1,00,000 రూపాయలు, యాదగిరిగుట్టలోది 50,000, కోకాపేటలోది 25,000 వారు కొన్నప్పుడు. ఎందుకు? సంతానం పెరుగుతున్నప్పుడల్లా డబ్బు మరి ఆహారానికి, బట్టలకి, స్కూల్ ఫీజులకి అయ్యి వాళ్ళ దగ్గర కొన్నే జమ చేసుకోగలిగారు. జమ చేసుకుని ఏదో ఒక చోట ఎంత దూరమైనా పర్వాలేదు, ఏదో ఒక స్థలం అనేది ఉంటే భవిష్యత్తులో వాడికి ఉపయోగపడుతుంది కదా. ఇప్పుడు ఈ రేట్లు పెరిగిన తర్వాత కోకాపేటది 10 కోట్లు అయ్యేసరికి నాకు అక్కడిది ఇస్తావా ఇవ్వవా, నాకు యాదగిరి గుట్టదొద్దు అని రెండోవాడు, మొదటివాడిది నాకు మియాపూర్దొద్దు, నాకు కోకాపేట స్థలమే 10 కోట్ల స్థలం కావాలి అని చెప్పి తల్లిదండ్రుల్ని రోజు దూషించటము, వీలుంటే కొట్టే పరిస్థితి కూడా రావటము. ఇప్పుడు తప్పు తల్లిదండ్రులు చేశారా, కొడుకులు చేస్తున్నారా? ఆలోచన చెయ్యండి. ఇదే నెగిటివ్ ఎనర్జీ అంటే. అంటే ఏంటి? వీళ్ళకి స్థలాలు కొని డబ్బును దాచి పంచటం, వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచన చేస్తే వాళ్ళు ఏం చేస్తున్నారు? మాకు తక్కువది ఇచ్చామని తల్లిదండ్రులను దూషిస్తున్నారు. ఏదో ఒకటి నాన్నకు అప్పుడు నా పేరు మీద పెట్టి, మరి అప్పుడు పెట్టినప్పుడు రేటు ఫస్ట్ ఇదే పెరిగింది, కాలక్రమంలో మార్పు అది.
దానికి ఏమి చేయగలుగుతారు తల్లిదండ్రులు? నీ అదృష్టం బాగుంది, నీకు అక్కడది లభించింది. వీడి అదృష్టం బాగుంది, వీడిది ఇక్కడ లభించింది. నీవు భగవంతుడిని ఆరాధన చెయ్యి ఆ మాదిరిగా, నీకు మళ్ళీ కోకాపేటలో ఇంకో స్థలం రావచ్చు, నువ్వు కొనుక్కోవచ్చు కదా. కానీ తల్లిదండ్రులను దూషించడము ఈ మాదిరిగా ఒక నెగిటివ్ ఎనర్జీ పెరగటానికి ఎగ్జాంపుల్ చెప్పాను. వారి కొన్నప్పుడు 25,000 అంటే అప్పుడు నీకు తక్కువ డబ్బులే ఇచ్చారుగా తమ్ముడికి, మొదటి పుట్టిన సంతానానికంటే కూడా 75,000 రూపాయలు తక్కువ ఇచ్చారే. మరి అప్పుడు ఈ చిన్న పిల్లవాడు వచ్చి పోట్లాడలేదు చూసారా? పెద్దవాడయ్యి వాడి లోపల నేను అనే అహంకారము, నాది అనే అహంకారము ప్రతి మనిషికి పెరుగుతూ ఉంటుంది. తద్వారా ఆ నెగిటివ్ ఎనర్జీ పెరిగిపోతూ ఉంటుంది. ఈ పెరిగిపోవటం ఈ కాలంలో ఎలాగైతే రేట్లు పెరిగినాయో మనుషుల లోపల కూడా భగవంతుడి చింతన తగ్గింది. చూడండి, ఒక పక్కన పాపపు ఆలోచనలు ఇలా పెరుగుతూ వచ్చినాయి, ఒక పక్కన పుణ్యమైనటువంటి ఆలోచన ఇలా కిందకి దిగుతూ వచ్చినాయి. అందరు అనుకుంటున్నారు దేవుడి గుళ్ళు బాగా వచ్చేసి పూజలు బాగా చేస్తున్నారు, ఎక్కడ పడితే అక్కడ అన్నదానం జరుగుతోంది, గుళ్ళు బాగా వచ్చేసినాయి అనుకుంటున్నారు. చాలా పొరపాటు. ఇదంతా పెద్ద మాయాజాలంలో వాడికి వాడు అనుకుంటున్నాడు. గుడి పెరిగినా ఆ గుళ్ళో కమిటీ వాళ్ళతో గొడవ, కమిటీ మెంబర్లో ఒకరికొకళ్ళు గొడవ. అక్కడ మాయా, యాదేవి సర్వభూతేషు మాయా రూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. మాయ ప్రవేశించేసింది కదా. నేను ప్రెసిడెంట్గా ఉండా, అంతేగాని ఈ దేవాలయంలో భగవంతుడే ప్రెసిడెంటు. ఇక్కడ అమ్మవారు ఉన్నది, ఆ అమ్మవారి ప్రెసిడెంట్ అని ఆ అమ్మవారిని చక్కగా దర్శనం చేసుకుంటానికి, అమ్మవారి సేవ చేయటానికి నన్ను ఏదో ఒక కార్యకర్తగా పెట్టుకున్నదే నా కమిటీ వాళ్ళు ఆలోచించేటల్లా. రెండోది, ఈ భక్తులు కూడా గుడికి వచ్చేవాళ్ళు ఈ గుళ్ళో ఈ బండలు నేను వేయించాను, పెద్ద పెద్ద బోర్డులు ఉంటాయి అక్కడ, విగ్రహాలు నేను ఇచ్చాను, చుట్టాలను తీసుకొచ్చేది ఇది నేను ఇచ్చా, ఇది నేను ఇచ్చా, నేను ఇచ్చా, నేను ఇచ్చాను. ఇక దేవుడు అనుకుంటున్నట్ట లోపల కూర్చుని అందరూ వాళ్ళు ఇస్తే నేనెందుకు ఇక్కడ, నేను ఒక్కడనేనా అని ఈ ఇచ్చా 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 అని వాళ్ళందరికీ తిరిగి ఇచ్చేస్తున్నాడు. ఎలా ఇచ్చేస్తున్నాడు? అహంకారం ద్వారా ఇచ్చింది పాపము ద్వారా మన దగ్గరికి చేరుతున్నది. అహంకారం ద్వారా ఇది శరీరంలో నేను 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 పెరిగిపోయింది. నెగిటివ్ ఎనర్జీ చూడండి, ఇది ఏమైంది, మళ్ళీ పాపము రూపంగా పెరిగింది. పెరిగి ఈ స్థలాలు రేట్లు పెరిగినప్పుడు కూడా మనకింత కోట్ల ఆస్తి వచ్చిందని అనేటువంటి పిల్లల లోపల ఎంజాయ్ చెయ్యాలి అని చెడు రూపాలుగా చెడు వ్యసనాలకి దగ్గరయ్యి దాన్ని తప్పిపుచ్చడానికి ఇంకో తప్పు, ఇంకో తప్పుని కప్పిపుచ్చడానికి ఇంకో తప్పు, ఈ మాదిరిగా చెడ్డ శక్తిని దగ్గర చేసుకుని ఇప్పుడు చెడు శక్తి దగ్గరగా అయిపోయినప్పుడు ఏమవుతాము? ఎవరైనా మంచి మాట మనం చెప్పామనుకోండి, హాయ్ ఇటగా చెప్తాడురా అన్నట్టుగా మాట్లాడుతున్నారు. చూసారా, మంచి చెప్తున్నాం, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి మంచి చెప్తుంటే వాళ్ళ గురించే చెడు కామెంట్ మాట్లాడటం. వీళ్ళ వాళ్ళు ఎవరు చేయలేదా, వీడు చేయలేదా, వీడిని చూడొచ్చాడా చేసినప్పుడు అంతేగాని ఆయన చెప్పిన దాని నుంచి మనం ఏం తీసుకుందాము, ఆయన చెప్పిన దానిలో మంచి తీసుకుందాము, ఏదైనా పొరపాటున ఆయన ఏదైనా ఒక మాట మనల్ని అన్నా కూడా వదిలేద్దాము, ఆయన కర్మకి ఆయన వదిలేద్దామనే ఆలోచన పోయింది. పూర్వం అలా ఉండేది. అందుకని 100 రూపాయల జీతం సంపాదించిన నాడు పూర్వం అందరూ హాయిగా 10 మంది సంతానం బతికారు, 10 మంది దర్జాగా ఇళ్ళు కొనుక్కున్నారు, 10 మంది ఆనందంగా బతికారు. 10 కోట్లు వచ్చినప్పుడు తన్నుకుని చస్తున్నాం మనం. దీనికి కారణం భగవత్ చింతన తగ్గి నేనిచ్చా నేనిచ్చా నేను చేయించా నేను చేయించా నేను చేయించా అనేటువంటిది నేను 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 జపం పెరిగిపోయి, అంటే నేను దాతల గురించి మాట్లాడటం లేదండి ఇక్కడ, అన్నిదా భావించవద్దు. గుళ్ళల్లో ఇచ్చిన దాతలు చాలా మంచి మనసుతోనే ఇచ్చి ఉండొచ్చు, కొంత లక్షణం ఎలా వస్తుందనే విషయం మాత్రమే చెప్తున్నాను ఇక్కడ. భగవంతుడికి ఇచ్చింది గుప్త దానము అని అన్నారు శాస్త్రం. ఈ చేత్తో ఇవ్వాలనిపించింది, ఈ చేత్తో మాకు ఈ చేత్తోనే ఎమ్మట ఇచ్చేసే అని చెప్పారు. కారణం ఏమిటి? ఈ చేతి నుంచి ఈ చేతిలోకి మారేసరికల్లా ద్రవ్యము కొంచెం తక్కువ ఇస్తే పోతుందేమో అని అనిపించవచ్చేమో, కానీ ఇద్దామనుకున్న సొమ్ము ఇక్కడికి వచ్చేసరికి తక్కువ అంటే ఏంటి? కొంత మీ దోషం వదిలించుకోవాల్సింది పోయి కొంత నీ దగ్గర పెట్టుకుంటున్నావు నీ దోషాన్ని. ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇచ్చేయటమే అంతే. ఇచ్చామని మనం ఎక్కడా చెప్పుకోక్కర్లేదు. భగవంతుడికి తెలుసు, మన గోత్రం తెలుసు, మన పేరు తెలుసు, మనం ఏమి ఇచ్చామో తెలుసు. ఇచ్చిన దాన్ని అక్కడ ఉండేటువంటి వారు, భగవంతుడి యొక్క సంస్థ నీ దగ్గర ఉండేటువంటి వారు రోజు భగవంతుడి కైంకర్యంలో దాన్ని జాగ్రత్తగా చేస్తూ ఆ భక్తులకి ఆనందం కలిగించే పని ఈ కమిటీ వారు చెయ్యాలి. అప్పుడు కదా ఆనందము వృద్ధి చెందేది. కాబట్టి ఇక్కడ నేను ఏ కమిటీ వారిని, ఏ దేవాలయ కమిటీ వారిని విమర్శనగా మాట్లాడట్లా, ఇలా జరుగుతే ఇలా అవుతుంది అనే విషయాన్ని ఉదాహరిస్తున్నాను. కాబట్టి భగవంతుడి పూజలు చేస్తున్నాం. అక్కడ 100 మందిని పిలిచారు అయ్యప్ప భక్తులంటే, ఇక్కడ నేను 200 మందిని పిలవాలి.
అయ్యప్ప పడి పూజ పెద్దగా పెట్టాలి, ఇలా కొన్ని జరుగుతున్నాయి. అంతేగాని ఆ అయ్యప్పని దర్శనం చెయ్యాలని హృదయం లోపల అయ్యప్పని ప్రతిష్ఠ చేసుకుంటే మనమే అయ్యప్పలమవుతాము అనే విషయాన్ని మర్చిపోతున్నాం. ఇది కొంచెం మాయ వలన జరుగుతుంది. పాపం వాళ్ళకి ఉంటుంది లోపల అయ్యప్పని ప్రతిష్ఠ చేసుకో, ఎందుకంటే ఎన్ని సంవత్సరాల నుంచో మాలలేస్తూ ఉంటారు. నిజంగా భగవంతుడి మీద అనురక్తి లేకపోతే వేయగలుగుతారా? చల్లనీళ్ళు గజగజగజగజగా వణికిపోతూ ఉంటారు ఆ శీతాకాలంలో. కానీ ఎంత భక్తిగా వేసుకుంటారు. కానీ ఆ భక్తిని ఇంకా నింపుకుంటే మానవ జన్మ. మానవ జన్మ అంటే ఏంటి? మానటల్లా కర్మలు చేయటం, అందుకని జన్మ వస్తూనే ఉంది. కాబట్టి మానాలి అనేటువంటి చెడును మానాలి అనేటువంటి తెలియజేస్తూ జ్ఞానం ఒంటికి పట్టించేటువంటి జన్మ ఇది. ఈ జన్మను సార్థకత చేసుకుంటే, నెగిటివ్ మాటలు మాట్లాడకుండా ఉంటే, తప్పుడు మాటలు ఇంకొకళ్ళ గురించి మాట్లాడకుండా ఉంటే మనం శుభ్రంగా ఆనందంగా హాయిగా ఆనందంగా జీవించటానికి భగవంతుడు మన వెనకాతలే నడుస్తాడు. అలా నడిచాడు కాబట్టి ఒక రామకృష్ణ పరమహంస, ఒక రమణ మహర్షి, ఒక వివేకానందుడు, ఒక అకలకోట మహారాజు, ఒక మాణిక్య ప్రభువు, ఇలా దైవం మానుష రూపేణ ఈ సమాజంలో దైవం అక్కడక్కడ గొప్ప గొప్ప సిద్ధపురుషులు పుట్టారు. శంకరాచార్యులు వారు దగ్గర నుంచి పుడుతూనే ఉన్నారు సిద్ధపురుషులు. ఇలా పుట్టి సమాజంలో చెడును తొలగించడానికి ఎప్పుడు చెడు విజృంభిస్తుందో ఒక సిద్ధపురుషుడు మళ్ళీ భూలోకంలో పుట్టి ఆ చెడును తొలగిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ యొక్క జ్ఞానాన్ని మనం తెలుసుకుని మనం కూడా ఒక సిద్ధపురుషులలాగా మారేటట్టుగా కావాలని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ కూడా ఆ సిద్ధత్వాన్ని పొందుదాం. కాబట్టి సిద్ధగురువుని ఆశ్రయిద్దాం. సిద్ధగురువు అంటే మామూలు విషయం, వాళ్ళు ప్రచారం చేసుకోరు, సామాన్యంగా ఉంటారు. ఒక మాణిక్య ప్రభువులాగా, ఒక రామకృష్ణ పరమహంసలాగా, ఒక శంకరాచార్యుల వారిగా, ఒక మధ్వాచార్యులుగా, ఒక రామానుజాచార్యులుగా, ఓ గాణగాపురంలో నరసింహ సరస్వతి మహాస్వామిలాగా ప్రచారం. ఎవరు వచ్చినా కూడా వాళ్ళు వచ్చారు, చూస్తారు. నువ్వు బంగారం పెట్టినా అక్కడే ఉంటుంది, వెండి పెట్టినా అక్కడే ఉంటుంది, అన్నం పెట్టినా అక్కడే ఉంటుంది. పాత గుడ్డ తెచ్చి గురువుగారు ఇదేనా ఇంట్లో ఉన్నది మీకు దక్షిణగా ఇస్తున్నా అన్న కూడా పరమానందంగా స్వీకరిస్తారు. కానీ నీ లోపల భక్తి మాత్రమే వారు పరిశీలన చేస్తారు తప్ప నువ్వు తెచ్చినటువంటి పదార్థాన్ని వారు పరిశీలన చేయరు. వారు సిద్ధపురుషులు. కాబట్టి చక్కగా మనందరం కూడా ఈ నెగిటివ్ ఎనర్జీ పోవాలి అంటే గురువుని ఆశ్రయించి, ఒక సిద్ధ గురువు ఆశ్రయించి మంత్రాన్ని స్వీకరించి మన లోపల ఉండేటువంటి చెడును పోగొట్టుకుందాము.
మంచి ఉత్తమమైనటువంటి జన్మ ఇది, మానవ జన్మ. ఈ జన్మకు ఉత్తమమైనటువంటి స్థితిని పొంది అందరం కూడా సౌభాగ్యవంతులు అవుదామని చెప్పి తెలియచేస్తూ స్వస్తి.